పాస్టర్ యాకోబు గారని 6.5 అడుగులు పొడవు ఉండేవాడు ఆయన. మా ఏరియాలో అప్పట్లో ఒక్క చర్చ్ కూడా లేదు, ఒక్క చర్చ్ కూడా లేదు. అలాంటి సమయంలో ఆ చర్చికి మంచి ప్రార్థనాపరుడు ఆయన. ఎంత ప్రార్థనాపరులు అంటే ఆయన మోకాళ్ళు ఇంతంత కాయలు కాసేసినాయి మోకరించి ప్రార్థన చేయటం వల్ల. ఆ చర్చిలో అప్పటికి ఆ ఏరియాలో ఆ ఒక్క చర్చే ఉంది. అక్కడ తీసుకువెళ్ళారు ఒక వాహనం మీద. తర్వాత చెప్పిన సంగతులు అన్నమాట. చర్చిలో జరిగేది ఏంటంటే ఒకరి బాధ కొరకు అనేక మంది ప్రార్థన చేస్తారు, దైవజనులతో పాటు దైవ సేవకురాలతో పాటు, తమ బాధగా చేసుకొని. అది దైవ ప్రేమ వల్ల జరిగేది. అలాగ ప్రార్థన చేయగా మా అమ్మగారు 3 వారాల్లోకెల్లా ఆమె పూర్తి రికవర్ అయ్యారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ తర్వాత ఆమె యొక్క విశ్వాసం ద్వారా నేను విశ్వాసంలోకి రావటం జరిగింది.